Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఉగ్గాని సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. బాగా పొడి పొడిలాడుతా బాగా రుచిగా కూడా ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. పదే పది నిమిషాలు ఎంచక్కా చేసుకొని తినొచ్చండి. నోటికి కూడా బాగా సహించుద్ది. ఏం తినాలనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. అందులో నేను ఈ విధంగా ఇంట్లోనే పొడి వేసి వేస్తున్నానండి. ఈ పొడి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా నేనైతే చూడండి బొరుగులు అయితే తీసేసుకున్నాను. అన్ని బొరుగులు మనం ఎక్కువగా చేసుకునే వాళ్ళంటే కొలతలు ఏమి లేవు కాబట్టి ఆ విధంగా బొరుగులు అయితే ముందు మనం చేసుకునే దాన్ని బట్టి తీసుకొని కడిగేసేసుకోవాలండి. ముందు ఏదైనా రాళ్ళు మట్టి ఉన్నా కానీ కడిగి ఒకసారి కడిగేసి కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ పోసుకొని, ఇవైతే ఎక్కువసేపు నానబెట్టుకోకూడదండి, చిదురైపోతాయి. ఓన్లీ ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోయిద్ది మనకు తిరమాత వేసే లోపల. ఆ విధంగా నానబెట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, దీనికి దీంట్లోకి పొడి మంచి టేస్ట్ రావాలంటే పుట్నాల పప్పు మిక్సీ జార్ తీసుకొని పుట్నాల పప్పు ఒక రెండు స్పూన్లు వేసేసుకోవాలండి. పుట్నాల పప్పు నాలుగైదు రెబ్బలు చిన్నులపాయలు, మనకి కారం ఉంటుంది చూడండి గడ్డు కారం రెండు స్పూన్లు వేసేసుకోవాలి. మీ కాడ ఏ కారం ఉన్నా వేసేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈ పొడి మాత్రం ఈ పుట్నా ఈ ఉగ్గానీలకు టేస్ట్గా చాలా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఆ విధంగా వేసుకుంటే సరిపోయిద్ది. అలా పక్కన పెట్టేసుకోవటమేనే. ఇంకా పోపు వేసుకోవటానికి ఇంకా రెడీ చేసేసుకుందామండి. ఇంకా పాన్ అయితే పెట్టేసేసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చెనపప్పు, రెండు నాలుగైదు స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. అక్కడక్కడ తగులుతా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. కొద్దిగా కరివేపాకు వేసేసుకొని అవి బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. మనము ఇప్పుడు తీసి పెట్టుకున్నాం కదండి పొడి, ఆ పొడి కూడా ఇలా వేగిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. చూడండి, అది కూడా లైట్గా వేయించుకోవాలి, మాడేపుకోకుండా పొడి లైట్గా వేయించుకోవాలి. వేయించుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. ఇంకా నానబెట్టుకున్న బొరుగులు ఆ విధంగా పిండి వాటర్ ఏమి లేకుండా బాగా గట్టిగా పిండేసి ఆ విధంగా వేసేసుకోవాలండి. నే ఐదు నిమిషాలే కాబట్టి ఎక్కువ చిదురు కాకుండా బాగా పొడి పొడిగా వస్తుంది. ఆ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపు తిప్పుకోసుకోవాలండి బొరుగులకి పిండికి మొత్తం. చూడండి, ఆ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. ఈ పొడి ఇందులో వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఈ పొడి వేసుకొని కానీ చే చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి, ఆ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి, అలా బాగా మనం వేసుకున్న పొడుగులు బొరుగులకి బాగా కలుపుకున్న తర్వాత ఒక గుప్పిడి కరి కొత్తిమీర, బాగా సన్నంగా తరిగిన ఆనియన్స్ అలా చివరిగా వేసుకుంటే బాగుంటాయండి.
ఇలా బాగా కలిపేసేసుకోవాలి.
మొత్తం విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. నీట్గా అలా తర్వాత ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసేసుకోవాలండి. చూడండి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే మనం ఆనియన్స్కి అన్నిటికీ పట్టేస్తుందండి లాస్ట్ వేసుకుంటే. ఆ విధంగా మొత్తం కలిపేసుకోవటమే. ఇంతేనండి, సింపుల్గా ఈజీగా ఉగ్గాని మీరు ఇలా చేసేసుకోవచ్చు. నోటి ఏం సై తినాలనిపించినప్పుడు, నోరు ఏం బాగలేనప్పుడు ఈ విధంగా చేసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. టిఫిన్ కింద, స్నాక్స్ కింద ఇలా చేసి పెట్టేయచ్చండి పిల్లలకి. ఎంచక్క బాగా హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. బొరుగులు తొందరగా కూడా అరిగిపోతాయి. చూడండి, అలా ప్లేట్లో సర్వ్ చేసేసుకొని అలా కొత్తిమీర వేసుకొని పిల్లలకి ఎంచక్క ఇచ్చారనుకో బాగా ఇష్టంగా తింటారు. అందులో ఈ పొడి వేసుకొని చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, మన వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.